హాయ్ వివర్స్, మనం వచ్చేసి అపకారికి ఉపకారము అనేటువంటి మూడవ తరగతి KARNATAKA GOVT చూస్తూ ఉన్నాము. సుమలత ఆర్ రెడ్డి అనేటువంటి ఆవిడ రచించింది. ఒక ముసలి సింహము ఆకలితో అడవిలో పిల్లుల రాజును తరుముకుంటూ వెళ్ళిందనమాట. పిల్లులకి ఒక రాజు ఉంటుంది కదా, దాన్ని తరుముకుంటూ వెళ్ళిందనమాట ఆ యొక్క అడవి సింహం. కానీ అది ముసలి సింహం నుండి తప్పించుకొని, అది సింహం వచ్చేసి ముసలి సింహం కాబట్టి పరిగెత్తుకుంటూ తప్పించుకొని పారిపోయింది. పరిగెత్తి అలసిపోయి దాహం వేసి చెరువు దగ్గరకు చేరుకుంది. నీళ్లు తాగబోయిందనమాట ఆ యొక్క పిల్లి. అది గమనించినటువంటి పెద్ద పులి పిల్లుల రాజు మీదకి దుమికిందనమాట. పిల్లుల రాజుకి మీదకి దూకేసి పులి బారి నుంచి మళ్ళీ పిల్లి తప్పించుకొని ప్రాణభయంతో చెట్టు ఎక్కేసింది. కానీ చెట్టు కింద పులి ఉంది. పిల్లుల రాజు కోసము నోరు తెరుచుకొని ఉందనమాట. ఎప్పుడు కింద పడుతుందా, అది లటక్కని మింగేద్దామా అని. పైన ఎలుగుబంటి ఉంది. పిల్లుల రాజుకు ఏం చేయాలో తోచలేదు. పైన వచ్చేసి ఎలుగుబంటి కూడా ఉందనమాట. సో ఇది నన్ను చంపేస్తుంది అనేటువంటి భయంతో అక్కడ ఏం చేయాలో అర్థం కాక అక్కడ కూర్చొని ఉందనమాట పిల్లి. బల్లూకం పరిస్థితి అర్థం చేసుకుని జాలిపడి, పిల్లుల రాజా, నీవు నన్ను శరణు కోరకపోయినా నా నివాసానికి వచ్చావు కనుక నిన్ను కాపాడితే నాకు పుణ్యమే దొరుకుతుంది. నేను క్రూర మృగాన్నైనా నన్నేమి చెయ్యనురా, నిన్నేమి చెయ్యనురా. ఈ పళ్ళు ఆరగించి నా తొడ మీద పడుకొని సేద తీర్చుకో అని చెప్పిందనమాట. బల్లూకం అంటే ఏంటంటే ఎలుగుబంటి. నువ్వు వచ్చి నా తొడలో వచ్చి పడుకో, నీకు వచ్చేసి క్రూర మృగం నుంచి భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్పిందనమాట. ఈ పండ్లు తిను అని చెప్పి చెప్పిందనమాట. పిల్లి భయంతో అలాగే మిత్రమా, ధన్యవాదాలు. పిల్లి బల్లూకం తొడ మీద పడుకొని గాఢంగా నిద్రపోయింది. పిల్లి పడుకొని నిద్రపోయిందనమాట ఆ యొక్క ఎలుగుబంటి తొడపైన. పులి బల్లూకమా, మనం వేటాడి తినే జంతువుల్లో పిల్లి కూడా ఒకటి. మనం తినేటువంటి జంతువుల్లో పిల్లి కూడా ఒకటి. కావున అది మన వైరి, ఆపోజిట్ అనమాట, శత్రువు. కాబట్టి ఎప్పటికైనా మనము ఆప్తులము, మన ఇద్దరము ఒకటే. దాన్ని కిందికి తోసేయి, దాన్ని చంపి దాని మాంసంతో నేను సగం తిని మిగిలిన సగం నీకు ఇస్తాను అని చెప్పి ఎలుగుబంటితో అనిందనమాట పులి. బల్లూకము, ఇది వైరి జంతువైనా నీకు భయపడి చెట్టెక్కడం వల్ల నన్ను శరణు కోరినట్టే, నన్ను వచ్చి వేడుకుంది, శరణు కోరుకుంది, నన్ను కాపాడమని అడిగిందనమాట. నమ్మించి మోసం చేయడం మా జాతిలోనే లేదు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కిందికి తొయ్యను అని చెప్పేసి పులితో అనిందనమాట ఎలుగుబంటి. పిల్లి వెంటనే నిద్ర నుండి మేల్కొంది. ఆ మాటలు వింటూ నాకు ప్రాణభిక్ష పెట్టినందుకు కృతజ్ఞుడను అని చెప్పి చెప్పిందనమాట. బల్లూకము, పిల్లుల రాజా, నేను కొంతసేపు పడుకుంటాను, జాగ్రత్తగా ఉండు, పులి ఏం చెప్పినా నమ్మవద్దు అని చెప్పి పడుకుందనమాట ఆ యొక్క బల్లూకము. పులి కొద్దిసేపటి తర్వాత, పిల్లుల రాజా, బల్లూకాన్ని వెరిదాని వల్లే నమ్మవద్దు, గతంలో నేను ఒక పిల్లిని ఇలాగే తరుముకొని రాగా నీలాగే భయపడి దాన్ని అభయం ఇచ్చి చివరకు భక్షించింది, అదే తినేసింది అనమాట. కాబట్టి నేను వెళ్ళాక నిన్ను కూడా అలాగే తినేస్తుంది. అందువల్ల భల్లూకాన్ని కిందికి తోసేయి, దాన్ని తిని వెళ్ళిపోతాను, అప్పుడు నీకు నా వల్ల ఆపద ఉండదు, దానివల్ల ఆపద ఉండదు అని చెప్పేసి చెప్పిందనమాట పులి. వెంటనే ఏం చెప్పిందో చూడండి. పులి మాటలు నమ్మేసిందనమాట ఈ యొక్క పిల్లి. అలాగే పులిరాజా, ఇదిగో తోసేస్తున్నాను, దీన్ని భక్షించి నీ ఆకలి తీర్చుకో, వెళ్ళిపోము అని చెప్పి చెప్పింది అనమాట. భల్లూకం కపట నిద్ర నటిస్తూ దిగువ కొమ్మను పట్టుకొని, మిత్రద్రోహి, అభయం ఇచ్చినందుకు నాకు ఈ అపకారము తలపెడతావా అని చెప్పి చెప్పిందనమాట ఎలుగుబంటి. చూడండి, ఎలుగుబంటిని తోసేసింది ఒక పిల్లి. పిల్లి గజగజ వణుకుతూ, భల్లూకమా, నా అవివేకాన్ని మన్నించండి, నన్ను క్షమించండి అంటే భయం వస్తే ఈ విధంగా కాళ్ళు పట్టుకోవడం అంట. భయం పోయిన తర్వాత వచ్చేసి జుట్టు పట్టుకోవడం అనమాట. భల్లూకము, పిల్లుల రాజా, నాకు నీవు ద్రోహం తలపెట్టినా నీకు నేను ద్రోహం తలపెట్టను, భయపడవద్దు. పులి, మిమ్మల్ని నమ్ముకుంటే లాభం లేదు, నేను అడవిలోకి వెళ్ళి వేటాడి ఆకలి తీర్చుకుంటాను. నిరాశతో వెళ్ళిపోయిందనమాట అక్కడి నుంచి పులి. ఆ తర్వాత కొంతసేపటికి వచ్చేసి ఎలుగుబంటి వచ్చేసి పిల్లుల రాజును భల్లూకము తోటి పిల్లుల దగ్గరికి తీసుకుని వెళ్ళి చేర్చిందనమాట ఈ యొక్క ఎలుగుబంటి. కాబట్టి పిల్లలు, ఈ యొక్క కథ ద్వారా మనం ఏం తెలుసుకున్నాము? అపకారము తలపెట్టినా కానీ అతనికి ఆ పిల్లికి వచ్చేసి ఉపకారమే చేసింది ఎలుగుబంటి అనమాట. కాబట్టి అపకారికి ఉపకారమే చేసింది. క్రింది పదాలు గట్టిగా చదవండి. భల్లూకం, పిల్లి, పులి, క్రూర మృగం, వేటాడి, జంతువు, మాంసం, ప్రాణభిక్ష, వెర్రి, అభయం, భక్షించి, ఆకలి, ద్రోహం, నిర్భయం, కృతజ్ఞత, కృతజ్ఞత. కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి భల్లూకం ఎలుగుబంటి, శరణు రక్షణ, మృగం జంతువు, వైరి శత్రువు, భక్షించి తినింది, కపట నిద్ర దొంగ నిద్ర, అవివేకం తెలివి తక్కువతనం, నిర్భయం భయం లేకుండా, ద్రోహం మోసం.